శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు అధ్యాయం 13, పేజీ నంబర్ 95. మా మమతల మాస్టారు శ్రీ ఎంఎం చంద్రబాబు, సూళూర్పేట. ఎంతో నిరాడంబరంగా ఉండే మాస్టర్ గారితో పరిచయం లభించిన తరువాత మన జీవితానికో లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలని తోచి వారిని గురువుగా భావించి వారి దగ్గరకు తరచుగా వెళ్తూ ఉండేవారు చంద్రబాబు గారు. తను అడగదలుచుకున్న ప్రశ్నల్ని అడగకముందే వారి ఉపన్యాసంలో సమాధానాలు దొరకటము, కన్న కలలు యథార్థం కావటము, గురువు పట్ల మాస్టర్ గారికి ఉన్న అణుకువ, విశ్వాసము, అతిథుల పట్ల ఆదరణ, తండ్రి చనిపోయినప్పుడు మాస్టర్ గారిచ్చిన ప్రబోధము ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండి జీవితంలో ఎంతో ధైర్యోత్సాహాలనిచ్చి జీవితంలో వారిని ముందుకు నడిపించింది. మాస్టర్ గారితో వారికున్న అనుభవాలను మనతో పంచుకుంటున్నారు శ్రీ చంద్రబాబు. 1974వ సంవత్సరంలో ఒక పవిత్రమైన గురువారం నాడు నేను విద్యానగర్లోని మాస్టర్ గారి సన్నిధికి వెళ్ళటం జరిగింది. నాటి భజన పూజా కార్యక్రమాలు అప్పుడే పూర్తి అయినట్లుగా ఉండి అక్కడి వాతావరణము, ఆ గదిలో అప్పుడు కరెంటు లేదు. నల్లటి గడ్డము, బనీను, లుంగీ ధరించిన ఒక వ్యక్తి ప్రసాదం పంచుతున్నారు. ఆయనే భరద్వాజ మాస్టర్ గారని తెలిపినారు. ఆయనను చూస్తే ఆయన ప్రత్యేక వస్త్రధారణ ఈనాటి సాధువులలాగా కాక అంటూ ఏమీ లేదు. ఎంతో నిరాడంబరంగా ఉన్నారు. అచట ఉన్న క్రొవ్వొత్తి వెలుగులోనే మాస్టర్ గారికి నమస్కరించాను. ఆయన నాతో ఎంతో పరిచయం ఉన్నట్లుగా బాగున్నావా అంటూ ప్రసాదం ఊది ఇచ్చారు. బాబా అభయహస్త ఫోటో పాకెట్ సైజు ఇచ్చి ఆశీర్వదించారు. ఆ చిన్న ఫోటోను మా ఇంటిలో ఉంచి పూజించనారంభించినప్పటి నుంచి మా ఇంటి పరిస్థితులు మెరుగవసాగినాయి. మా ఇంటిలోని వారంతా బాబాను, మాస్టర్ గారిని కొలవనారంభించాము. అప్పటి నుంచి మాస్టర్ గారిని వీలైనప్పుడల్లా దర్శిస్తూ ఉండేవాణ్ణి. మాస్టర్ గారి పరిచయంతో మన జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్య సాధన కోసం తీవ్రమైన కృషి చెయ్యాలి అని తోచింది. మాస్టర్ గారిని తరచూ కలుస్తూ ఆయనతో మాట్లాడాలంటే ఏదో తెలియని భయము, బిడియము ఉండేది. మాస్టర్ గారితో ఏదైనా విషయము మాట్లాడాలని వెళ్తే ఆయన్ని చూడటంతోనే మౌనము. మాస్టర్ గారు మాత్రం ఏమిటి సంగతులు అని అడగటం, నేను ఏమీ చెప్పకపోవటం, తర్వాత అక్కడ చేరిన వారితో మాస్టర్ గారు ఉపన్యసించటం ద్వారా నేను అడగదలుచుకున్న ప్రశ్నలకు అడగకుండానే సమాధానాలు చెప్పటం జరుగుతూ ఉండేది. ఇది నా అనుభవం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి ఇలాగే జరుగుతూ ఉండటం ఆశ్చర్యమేసింది. నేను ఒకసారి మాటల సందర్భంలో జంధ్యం యజ్ఞోపవీతం ఎందుకు వేసుకోవాలి అని అడిగితే, జంధ్యంలోని మూడు ముళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి సంకేతము, వారి మువ్వురి కలయికయే సృష్టి స్వరూపము అని నిరంతరం స్మరణగా చేసుకోవటానికి కానీ వీపు గీరుకోవటానికి కానీ కాదు అని హాస్యంగా సమాధానం చెప్పారు మాస్టర్ గారు. ఒకసారి మాస్టర్ గారితో బాబా సూక్తులలో ఒకటైన ఇతరులు నీకు ఏమి చెయ్యాలనుకుంటావో అదే ఇతరులకు నీవు చెయ్యాలి అన్నది నాకు నచ్చిన సూక్తి అని చెప్పాను. మాస్టర్ గారు అన్నారు, అది చెప్పినంత తేలిక కాదురా, దానికి నిష్ఠా సబూరి అనేవి జోడించుకుంటే దానిని ఆచరించడం సాధ్యమవుతుంది అన్నారు. ఎవరైనా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు చెబితే పారాయణం చేయమనో 40 రోజులు దీపం పెట్టమనో చెబుతూ ఉండేవారు. కానీ నేను అడిగినప్పుడు ఎంతటి కష్టాలు వచ్చినా ఓర్పుతో భరించమని చెప్పారు. అప్పుడే మాస్టర్ గారు విద్యానగర్ వదిలి ఒంగోలు వెళ్తున్నారు. మనకు కష్టాలు వచ్చినాయి అంటే భగవంతుడు మన కర్మను త్వరగా తీసివేస్తున్నాడని గుర్తుంచుకో అని ఒకసారి మాస్టర్ గారు చెప్పారు. మాస్టర్ గారు విద్యానగర్ వదిలి ఒంగోలు వెళ్తుంటే మీరు సూళ్లూరుపేటకు దగ్గరగా ఉన్నారు కనుక అప్పుడప్పుడు మిమ్మల్ని దర్శించటానికి మాకు వీలవుతుంది. మీరు ఒంగోలు వెళ్తున్నారు కదా, మాకు చాలా బాధగా ఉంది అని చెబితే సాధకుడు గురువుకి, అగ్నికి, స్త్రీకి దూరంగా ఉండటం మంచిది అని అన్నారు మాస్టర్ గారు. ఆ సూక్తికి ఎంత అర్థం ఉందో మాస్టర్ గారికి అతి సన్నిహితంగా ఉండేవాళ్లు కొంతమంది దూరమైనప్పుడు తెలిసింది. ఒకసారి మాస్టర్ గారితో చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. ఒకరోజు సాయంత్రం 4 గంటలకు విద్యానగర్కు వెళ్ళినాను. మాస్టర్ గారి సత్సంగం వింటూ ఉంటే రాత్రి 8 గంటలు అయింది. అప్పుడు విద్యానగర్లో హోటల్స్ ఉండేవి కావు. కృష్ణమూర్తి గారి ఇంటి వద్ద ముందుగా చెబితే భోజనం సిద్ధం చేసేవాళ్ళు. మాస్టర్ గారు భోజనం చేశారా అన్నారు. భోజనం చేసిరా అన్నారు. ఆ సమయంలో అచ్చటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను ఈరోజు సోమవారం భోజనం చేయను అని అబద్ధం చెప్పాను. నేను చెప్పింది అబద్ధమని మాస్టర్ గారికి తెలియకపోతే కదా, అట్లయితే టిఫిన్ చేసి తీసుకొస్తాను అని అంటూ ఇంట్లోకి వెళ్ళి దోశలు పోసి తీసుకుని వచ్చారు. నేను బిడియపడుతూ ఉంటే పర్వాలేదు తిను అన్నారు. నేను టిఫిన్ తిని ఆ ప్లేట్ అలానే ఉంచాను. మాస్టర్ గారు ఒక్క నిమిషం చూసి ఆ ప్లేటు వారే తీసి కడిగారు. ఇప్పటికీ ఆ దృశ్యం తలుచుకుంటే అంతటి మహాత్ముని దగ్గర నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించానో కదా అని ఏడుపొస్తుంది. మాస్టర్ గారి నిరహంకారానికి ఈ సంఘటన ఒక మచ్చుతునక మాత్రమే. మాస్టర్ గారు మా ఇంటికి రావటం ఒక వింత అయిన అనుభవము. ఒకరోజు స్వప్నంలో మాస్టర్ గారు మా ఇంటికి వచ్చినారు. మేము మాస్టర్ గారి పాదాలకు అభిషేకం చేసినాము. మాస్టర్ గారు మంచం మీద కూర్చున్నారు. తర్వాత భోజనం చేసినారు. మాస్టర్ గారి రూపము తల మీద చిన్న వెంట్రుకలు, చిన్న గడ్డంతో ఉన్నారు. స్వప్నం అంతమైంది. సరిగ్గా 15 రోజులకు మాస్టర్ గారు సూళ్లూరుపేటకు రావటం, స్వప్నంలో ఎలా ఉన్నారో అలానే ఉండటం తర్వాత తెలిసినది. మాస్టర్ గారి నాన్నగారు చనిపోయినందున మాస్టర్ గారు గుండు చేయించుకుని అప్పటికి కొద్ది రోజులయ్యిందని, స్వప్నంలో లాగానే ఇంటికి రావటం, ఏ మంచం మీద కూర్చున్నాలో అక్కడనే ఏ మంచం మీద కూర్చున్నారో అక్కడే కూర్చోవటం, ఎక్కడ భోజనం చేశారో అక్కడనే భోజనం చేయటం అంతా స్వప్నంలో లాగానే జరగడంతో నేనెంతో ఆశ్చర్యపోయాను. మాస్టర్ గారితో చెప్తే నవ్వి ఊరుకున్నారు. సూళ్లూరుపేటలో మాస్టర్ గారితో ఒక్కసారి 2 రోజులు ఉపన్యాసం ఏర్పాటు చేసినాము. ఉపన్యాసం వేదిక మీద బాబా ఫోటోను ఒక కుర్చీలో పెట్టి మాస్టర్ గారికి ఒక కుర్చీ వేశాము. మాస్టర్ గారు బాబాతో నేను సమానం కాదు అంటూ కుర్చీ తీయించి క్రింద కూర్చుని ఉపన్యాసం ఇచ్చారు. ఆ సందర్భంగా తీసిన ఫోటో ఈనాడు పరిప్రశ్న పుస్తక ముఖ చిత్రం కావటం నాకు ఎంతో ఆనందంగా గుర్తుగా మిగిలింది. ఒకసారి మాస్టర్ గారికి స్నానం చేయించే అవకాశం కలిగింది. మాస్టర్ గారి దేహం దృఢమైన వస్తాదులుగా ఉండేది. 1984న నా వివాహ విషయంలో కూడా మాస్టర్ గారి కృప, కరుణ లభించాయి. నా వివాహానికి మొట్టమొదట మాస్టర్ గారిని ఆహ్వానించాలని ఒంగోలు బయలుదేరాను. అప్పుడు మాస్టర్ గారు సంతపేటలో ఉన్నారు. నేను అచ్చటికి వెళ్లే సమయంలో మాస్టర్ గారి ఇంటి వద్ద రిక్షా ఆగి ఉంది. అందులో లగేజీ ఉంది. మాస్టర్ గారు హాల్లో నిలబడి ఉన్నారు. నన్ను చూస్తూనే రారా, నీకోసమే నిలబడి ఉన్నాను అని నేను ఇచ్చిన పత్రిక తీసుకుని బాబా దగ్గర ఉంచి రిక్షా ఎక్కి దారిలో మాట్లాడుకుంటూ పోదామంటూ బయలుదేరారు. ఇప్పుడు నీవు దిగిన రైలులో నేను విజయవాడ బయలుదేరాలి, కానీ నేను ఎందుకో అలా నిలబడిపోయానని చెప్పారు. ఆ మాటతో నాకు ఎంతో ఆశ్చర్యంతో పాటు ఆనందం కలిగింది. నేను స్టేషన్ చేరేసరికి విజయవాడ వెళ్లే ట్రైను ఒక గంట ఆలస్యంగా వస్తుంది అని అన్నారు. ఆ సమయంలో మాస్టర్ గారితో నా వివాహ విషయంగా భయంగా ఉన్నది మాస్టర్ గారు, నా పద్ధతులతో ఆ అమ్మాయి సర్దుకుపోతుందో లేదో మరి అంటే, బాబా మన యందు ఉన్నారు, ఏది మంచో అదే మనకు బాబా చేస్తారు. వివాహం జరిగిన వెంటనే విద్యానగర్ వెళ్ళి బాబాను దర్శించి 116 రూపాయలు నిత్య పూజకు కట్టు అని చెప్పారు. మీరు తప్పక వివాహానికి రావాలి అని కోరితే నేను భౌతికంగా వస్తేనే వచ్చినట్టా అని అన్నారు. ఆ మాటల్లోని అర్థం స్ఫురించి మౌనం దాల్చాను. ఇంతలో రైలు రావటం, మాస్టర్ గారు విజయవాడ వెళ్ళటం జరిగింది. తర్వాత ముహూర్త సమయానికి పోస్టులో మాస్టర్ గారు విభూతి, కుంకుమ, అక్షతలు పంపిస్తూ సాయిని స్మరిస్తూ కుంకుమ వధువు నుదుట పెట్టమని, నన్ను పెట్టుకోమని, అక్షతలు తలంబ్రాలతో కలిపి మంగళసూత్రం కట్టేటప్పుడు పెద్దల చేత మా శిరస్సున వేయించుకోవాల్సిందని, ఆ సమయంలో నేను ఇక్కడ నుండే మిమ్మల్ని స్మరించి పెద్దలందరితో ఆశీర్వదిస్తాను, నీవు ఏ విధమైన అసంతృప్తి పడనవసరం లేదు అంటూ ఉత్తరం రాసినారు. 1985లో నాకు పాప పుట్టడం, మాస్టర్ గారు సాయి సుధా అని పేరు పెట్టడం జరిగింది. 1985 ఏప్రిల్ 27 తేదీన మా నాన్నగారు చనిపోయారు. మాస్టర్ గారికి బాధపడుతూ ఉత్తరం రాసినాను. మే 8, 1985 తేదీ మాస్టర్ గారు ఇలా ఉత్తరం రాశారు. చిరంజీవి చంద్రబాబుకు ఆశీస్సులు. నేను మొన్ననే ఊరు నుంచి వచ్చినాను. ఏప్రిల్ 10 నుంచి ఊర్లో లేను. మరలా 11 నుంచి నెలాఖరు వరకు ఉండను. నాన్నగారు పరమపదించారని తెలిసి బాధ చేసింది. కానీ ఆ బాధ తప్పినదెవరికి? ప్రతి వారికి తప్పదు. అసలు అది బాధ అని ఎవరు చెప్పారు? భయంతో మనం అలా ఊహించుకుంటాం. భరించరాని బరువును కొంతకాలం మరిచి సుఖంగా విశ్రమించి మరలా పునరావృతమయ్యేదే కదా. ఎవరూ ఎక్కడికి పోరు. ఆత్మసాక్షాత్కారం అయ్యేదాకా ఎవరికీ ఇది తప్పదు. అటువంటి మహోపదేశం ఇది. కనుక కొంత బాధ సహజమే. అయినా ఈ రీతిన ఆలోచించి ధైర్యంగా ఉండాలి. ఆలోచనే ధీ అంటే, ఆలోచన శక్తి ధైర్యం అంటే. నిత్యము భగవద్గీత శ్లోకాలు అర్థంతో చదువుతూ ఉండు. మనందరికీ సాయి ఉన్నాడు. మనమే భయం మనమే భయము దిగులు పడితే ఇక సాయి అండలేని వారి సంగతి ఏమనుకోవాలి? ఆలోచించు. దిగులు పడటమే వస్తే నాకంటే ఎక్కువ కారణాలు మీకెవరికీ లేవు. ఆలోచనా శక్తితో చూస్తే దిగులుకు అర్థము అవకాశము లేవు. కర్తవ్యం ఒక్కటే సత్యము. ఎన్నటికైనా కాలాన్ని మరణాన్ని జయించేది నిష్ఠా సబూరీలతో కూడిన కర్తవ్యం. సాయి నీకు ధైర్యోత్సాహాలను అనుగ్రహించుకాక. మాస్టర్ గారు భగవద్గీత చదవమన్నా నేను 1995 వరకు చదవలేదు. ఒకరోజు సాయి బంధు ఒకరు మాట్లాడుతూ మధ్యలో నేను మాస్టర్ గారు భగవద్గీత ఎప్పుడన్నా చదవమన్నారా అని అడిగారు. అప్పుడు నాకు గుర్తొచ్చింది, అవును చదవమన్నారని చెప్పినాను. మాస్టర్ గారు అలా చెప్పారంటే అందులో ఎంతో మంచి ఉంటుంది కాబట్టి నీవు తప్పక చదువు అని చెప్పినారు. మాస్టర్ గారు ఈ రూపేణ నన్ను హెచ్చరిస్తున్నారని అనిపించింది. నేను భగవద్గీత వ్యాఖ్యానం కోసము ప్రయత్నించడము మిత్రుడొకరు గీతా మకరందం పుస్తకం ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి రోజు కొన్ని శ్లోకాలు అర్థంతో చదువుతూ ఉంటే ఒక శ్లోకంలో జీవుడు దేనిని స్మరిస్తూ మరణిస్తాడో ఆ స్థితినే పొందుతాడన్న దాని భావాన్ని చదవటం. ఆ దినమే మా తల్లిగారు జనవరి 16, 1996 తేదీన ఆ భావంతోనే సాయి స్మరణతో బాబా ఊది తీర్థం తీసుకుని పూర్తి స్ఫురణతో బాబా ఫోటోకు నమస్కరిస్తూ ప్రాణం విడవటం కళ్ళారా చూడటం జరిగింది. అప్పుడు మాస్టర్ గారు 1985 సంవత్సరంలో వ్రాసిన ఉత్తరము తిరిగి స్ఫురణకు తెచ్చుకున్నాక నాకు కాస్త ఊరట మనశ్శాంతి లభించింది. భగవద్గీతలోని ఒక్కొక్క శ్లోక భావం చదువుతుంటే సాయిబాబా యొక్క ఒక్కొక్క లీలా స్ఫురణకు రావటం, భగవద్గీత నిత్యపారాయణం నిరంతరం బాబా స్ఫురణకు దోహపడటం జరుగుతున్నది. ఇందుకే కాబోలు మాస్టర్ గారు భగవద్గీత చదవమన్నది అన్నదని స్ఫురించింది. మాస్టర్ గారి ప్రతి మాటలోనూ చర్యలోనూ ఎంతో నిగూఢమైన అర్థం దాగి ఉంటుంది. అది మనము గుర్తెరిగి నడుచుకోవటమే మనము మాస్టర్ గారికి సమర్పించే నిజమైన గురుదక్షిణ. 1989 జనవరిలో ఒంగోలు వెళ్ళాం. మాస్టర్ గారు మీరు సూళ్ళూరుపేట వచ్చి చాలా కాలం అయ్యింది, ఒకసారి వస్తే బాగుంటుంది, అచ్చట వారందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పాను. ఫిబ్రవరిలో మద్రాసు వెళ్తాను, అచ్చటి నుండి ఒంగోలు వెళ్ళేటప్పుడు సూళ్ళూరుపేటలో దిగుతానని చెప్పినారు. ఆ ప్రకారంగానే 1989 ఫిబ్రవరి 3వ తేదీ సూళ్ళూరుపేటకు వచ్చి మమ్మల్ని అందరినీ ఆనందపరిచి ఆశీర్వదించారు. అప్పుడు మాస్టర్ గారి సంతకం కావాలని కొందరు అడిగితే నేను కొందరికి తెల్ల కాగితాల మీద మాస్టర్ గారి సంతకాలు వరుసగా పెట్టించాను. అప్పుడు మాస్టర్ గారు తమాషాగా, ఏరా నాకున్నదంతా వ్రాసుకుంటావా, తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకుంటున్నావు అంటూ పెద్దగా నవ్వారు. ఆ నవ్వు మా హృదయంలో అలాగే నిలిచిపోయింది. అదే మాకు చివరి నవ్వు అయ్యింది అంతే. ఏప్రిల్ 12వ తేదీన మాస్టర్ గారు సమాధి చెందినట్లు ప్రాంతీయ వార్తల్లో రావటం మేము నమ్మలేక ఒంగోలు వచ్చేది నిజమని తెలిసి దుఃఖం ఆపుకోలేకపోయాము. మాస్టర్ గారి సమాధి ఉత్సవంలో పాల్గొనటం జరిగింది. మాస్టర్ గారు సాయినాథుని ఒడిచేరిన శరీరంతో మనకు కనిపించకున్నా మనందరి హృదయాలలో స్థిరంగా మనతోనే ఉన్నారు. ఇది సత్యం. ఎక్కడ సత్సంగం జరిగినా ఆ చోటుకు తాను వచ్చి ఆ ప్రదేశాన్ని పవిత్రం చేస్తానని మాట ఇచ్చి ఉన్నారు. సాయినాథుని వరపుత్రుడు భరద్వాజ మాస్టరు. ప్రపంచంలో సాయి మందిరాలు ఎన్ని ఉన్నా ప్రతి మదిని ఒక మందిరంగా చేసి సాయినాథుని నిలిపిన ఘనత ఒక్క ఆచార్య భరద్వాజ మాస్టర్ గారికే చెల్లుతుంది. ఈనాడు షిరిడీకి లక్షల మంది తెలుగువారు వెళ్ళటానికి కారణభూతులైనారు. మాస్టర్ గారి సమాధికి ప్రదక్షిణ చేస్తూ ఉంటే మాస్టర్ గారు సమాధి కాలేదు, ఆయన రచించిన పుస్తకాలు ఒడిలో వేసుకుని తీవ్ర ధ్యాన సమాధిలో కూర్చుని ఉన్నారనిపించింది. ఎవరికి ఏది కావాలంటే అది, దేవుడున్నాడా లేడా అనే వారికి ఏది నిజం, నిజానికి నిశ్చనలు, మతమెందుకు అనేవి. సైంటిఫిక్గా దేవుడున్నాడని నిరూపించుకోవటానికి విజ్ఞాన వీచికలు, దేవుడున్నాడు మానవ రూపంలో కూడా ఉంటాడు అనుకునే వారికి సాయిలీలామృతము, సరి అయిన గురువుని ఎన్నుకోవాలని కోరుకునే వారికి గురుచరిత్ర ప్రసాదించారు. ఆ రెండు సాయిలీలామృతము గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉంటే మన మనసులో వచ్చే కలుపు మొక్కల లాంటి ప్రశ్నలకు ముందుగా సాయి ప్రబోధామృతము, ఇంకా అనేక మంది మహాత్ముల చరిత్రల రూపంలో మాస్టర్ గారు ఇప్పటికీ మనకు సమాధానాలు ఇస్తూనే ఉంటారనిపిస్తూ ఉంటుంది. మాస్టర్ గారు 12 సంవత్సరాలు తన తపోశక్తిని నిక్షిప్తం చేసిన దివ్యక్షేత్రము విద్యానగర్. మన వంటి వారి ఆధ్యాత్మిక పురోగతికి మూల కేంద్రమది. అనేక మంది మహాత్ముల పాదధూళిలో పవిత్రం అయిన తపోవనమది. బాబా షిరిడీలో వేప చెట్టు క్రింద 12 సంవత్సరాలు తపస్సు చేసి అది తన గురుస్థానంగా చెప్పినట్లుగా విద్యానగర్ మన అందరికీ గురుస్థానం. అందుకేనేమో షిరిడీ సమాధి మందిరం లాంటి చక్కని మందిరం ఏర్పడింది. ఇచ్చటి నుంచే సాయి సాంప్రదాయాన్ని ప్రచారం చేయటానికి మాస్టర్ గారు సత్సంగం అనే ఆయుధాన్ని చేపట్టారు. బూజు పట్టిన మన భావాలను తన కలం ద్వారా దులిపివేశారు. ఈనాటి మనలో చాలా మందిని సూక్ష్మంగా గమనిస్తే మాస్టర్ గారు చెప్పిందొకటైతే మనం చేసేదొకటిగా ఉంది. ఆధునిక కాలంలో అందరికీ హితమైన గొప్ప సాధనా విధానాన్ని శ్రీ సాయిబాబా బోధించారని, గుడ్డి నమ్మకాలకు అందులో చోటు లేదని మాస్టర్ గారు వివరించారు. మనం సాయి చరిత్ర పారాయణం చేస్తున్నాము, షిరిడి యాత్ర చేసి వస్తున్నాము, మాస్టర్ గారి ప్రవచనాలు ఎన్నో వింటున్నాము. అయినా మనలో కొంచెం కూడా మార్పు రావడం లేదే. మాస్టర్ గారు తమ మాటను కూడా గుడ్డిగా నమ్మవద్దనేవారు. ఎప్పుడైనా అనుభవము, అవగాహనలే సత్యానికి ప్రమాణాలు. కనుక ఎవరన్నా మాస్టారి పరిచయస్తులు కానీ మరెవరైనా ఏదైనా చెబితే మనం జాగ్రత్తగా పరిశీలించి చూచుకొని ముందుకు సాగటం యుక్తం కదా, యోచించండి. మాస్టర్ గారు జీవించి ఉన్నంతకాలం తనకంటూ స్వంత ఇల్లు లేకుండా జీవించారు. కరపత్రాల ద్వారా దత్తసాయి సాంప్రదాయాలను ప్రచారం చేయటం, ఆధ్యాత్మిక గ్రంథాలు అతి తక్కువ ధరలకు అందించటం, పుస్తకాలు కొనలేని వారికి ఉచితంగా గ్రంథాలు పంచటం, సత్సంగముల ద్వారా సత్ సాంప్రదాయాన్ని నెలకొల్పటం, మూఢ విశ్వాసాలను, మూఢ నమ్మకాలను పారద్రోలటం ద్వారా మాస్టర్ గారికి అత్యంత ప్రీతికరమైన మార్గాన్ని అనుసరించిన వారమవుతాము. మాస్టర్ గారితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలంటే ఒక్కటే మార్గం, అదే వారి సమాధి ఒంగోలు దర్శనం. వారు తమ రచనల ద్వారా మాట్లాడుతున్నారు, సందేశాలు ఇస్తున్నారు, సందేహాలు తీరుస్తున్నారు. ఇంతకన్నా మనకు ఇంకా ఏమి కావాలో ఆలోచించండి.
బాబా నీవు చూసేదంతా కలిసి నేను అని చెప్పారు. సాయి సన్నిధి ముందు మాటలో మాస్టర్ గారు స్థలము అన్న చోట మీరున్న చోటు అని వ్రాశారు. అంటే ఈ విశ్వమంతా తానే ఉంటానని చెప్పక చెప్పినట్లయింది. ఆ మహాపురుషుని అడుగుజాడల్లో నడుద్దాం రండి. అందరం కలిసి ఏకతాటి మీద సాయి సాంప్రదాయాన్ని అనుసరించి మాస్టర్ గారికి తగ్గ గురుబంధువులం అవుదాము. ఇదే సాయి మాస్టర్ గారికి మనం అర్పించే నిజమైన దక్షిణ. మన ఆచరణలో, మన ప్రవర్తన సరళిలో మార్పు రావాలనే మాస్టర్ గారి కోరికను నెరవేర్చటానికి అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. మా మమతను చూరగొన్న మాస్టర్ గారు మా హృదయంలో స్థిరంగా నిలవాలని సాయిని ప్రార్థిస్తూ జై సాయి మాస్టర్.